సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ప్రత్యక్ష నరావతారుని వదలిన అంతయును నష్టమే. మొదటి భాగము. భగవాన్ శ్రీ సత్యసాయినాథుని జన్మదినోత్సవ సందర్భంగా శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ఇహ చేదవేది దధ సత్యమస్తి నచేదిహ వేది మహతీ వినష్టి అని శృతి చెప్పుచున్నది. దీని అర్థమేమి? ప్రత్యక్షముగా లభించినదే సత్యము. ప్రత్యక్షమును వదలినచో అంతయును నష్టమే. ప్రత్యక్షమే సత్యము, పరోక్షమంతయును భ్రమయే. చార్వాకుడు ప్రత్యక్ష ప్రమాణమునే విశ్వసించినాడు. చార్వాకుడు ఒక మహర్షి. అతడు నాస్తికుడని అందరును ఖండించిరి. కానీ షడ్దర్శనములలో చార్వాక దర్శనమును చివరి దర్శనముగా విద్యారణ్యులు గ్రహించినారు. నాస్తికుడైనను బాలుడైనను శత్రువైనను అతడు చెప్పు మాటలలో సత్యమున్నచో దానిని గ్రహించవలెను. ఆ సత్యము వరకే గ్రహించి మిగిలిన అసత్యమును త్యజించవలెను. కావున చార్వాక దర్శనములో ఉన్న సత్యమేమి? ఈ మతములో సత్యము ఏమనగా, ఏ జ్ఞానమునకైనను ప్రత్యక్ష ప్రమాణము మూలాధారముగా ఉండవలెను. అది లేనిచో ఆ జ్ఞానమంతయు కల్పనయే అగును. మిగిలిన ప్రమాణములగు అనుమానము, ఉపమానము, శబ్దము ప్రత్యక్షముపైనే ఆధారపడి ఉన్నవి. నిప్పు నుండి పొగ వచ్చుట చూచి పొగ ఉన్న చోట నిప్పు ఉండునను జ్ఞానము ప్రత్యక్ష ప్రమాణము. దూరముగా పొగ మాత్రమే కనిపించినప్పుడు దానిని చూచి అక్కడ నిప్పు ఉన్నది అని తెలియుట అనుమాన ప్రమాణము. ఈ అనుమానమునకు ఆధారము ప్రత్యక్షమే కదా.
ప్రత్యక్షముగా చూడనిచో పొగ నిప్పుల సంబంధము తెలియదు గదా. ఇక గోవును చూచి అరణ్యములో ఉన్న గవయా మృగమును ఈ గోవు వలె ఉండును అని చెప్పుట ఉపమాన ప్రమాణము. ఇచ్చట కూడా ప్రత్యక్ష ప్రమాణమే ఆధారము. గోవును చూడనిదే గవయా మృగమును ఊహించలేడు గదా. ఇక గంగా తీరమున కాశీ ఉన్నదని ఆప్తుడు చెప్పు వాక్యమును విని కాశీనగరము ఉన్నదని తెలియుట శబ్ద ప్రమాణము. దీనికి ప్రత్యక్షమే ఆధారము. కాశీనగరమును ప్రత్యక్షముగా చూచినవాడే చెప్పినాడు గదా. కావున సర్వ ప్రమాణములకు ప్రత్యక్షమే పునాది. వేదమును శబ్ద ప్రమాణముగా చెప్పుదురు. అనగా పరమాత్మను చూచిన ఋషులు చెప్పిన మాటలే వేదము. కావున పరమాత్మ విషయమున కూడా ప్రత్యక్ష ప్రమాణమే ఆధారము. పరిపశ్యంతి ఐక్షత్ అను శృతులు ఋషులు ప్రత్యక్షముగా పరమాత్మను చూచిరని చెప్పుచున్నవి. అంతేకాదు, పరమాత్మ ప్రత్యక్షముగా చూడబడును, పరోక్షముగా లేడు అని శృతి యత్ సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ అని నొక్కి వక్కాణించుచున్నది. ఇహ చేత్ అనుశృతి ఈ లోకమున చూచినవాడే సత్యముగా చూచినవాడు. ఈ లోకమున ప్రత్యక్షముగా చూడనివాడు ఎప్పుడును ఎక్కడను చూడజాలడు అని చెప్పుచున్నది. కావున మోక్షమును కైవల్యమును ఈ లోకముననే మరణించకముందే పొందవలయును. అట్లు పొందనిచో ఎప్పటికిని ఎక్కడనూ పొందడు. జీవన్ముక్తియే నిజమైన ముక్తి. మరి పరమాత్మ ఈ లోకమున ఎచ్చట కనబడుచున్నాడు? ప్రత్యక్షముగా కనిపించు సూర్యాదులా, లేక దేవాలయములలో కనిపించు విగ్రహములా? సూర్యాదులు కాదని నేదంతత్ యదిదముపాసతే అనుశృతి సూర్యుడు బ్రహ్మము కాదనియు, న తత్ర సూర్యో భాతి అనుశృతి సూర్యుడు పరబ్రహ్మము ముందు ప్రకాశింపజాలడనియు ఆదిత్యోపాసన ప్రకరణమునందు చెప్పుచున్నది. ఇక నతస్య ప్రతిమ అస్తి అనుశృతి నచాహం నత్వహం తేషు అను గీతలు పంచభూతములు పరమాత్మ కాదని, నేతి నేతి అను శృతులు పంచభూతములతో తయారు చేయబడిన విగ్రహములు పరమాత్మ కావని స్పష్టముగా చెప్పుచున్నవి. చిత్రపటములు కూడా విగ్రహముల వంటివే. మరి పరమాత్మ ప్రత్యక్షముగా ఎట్లు లభించును?
దీనికి గీతలో మానుషీం తనుమాశ్రితం సంభవామి యుగే యుగే వాసుదేవ సర్వమిదం అను గీతలలో మనుష్య శరీరమును ఆశ్రయించి పరమాత్మయే స్వయముగా దిగివచ్చునని చెప్పుచున్నది. అవా దిగి, తార వచ్చుట అని అవతార పదమునకు అర్థము. పరమాత్మ జీవునిగా వచ్చినాడనియే మహావాక్యములకు అర్థము. అనగా జీవులలోనికి పరమాత్మ జీవునిగా చేరును అని అర్థము. పరమాత్మ జీవునిగా వచ్చినాడనియే ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, అహం బ్రహ్మ అను మహావాక్యములకు అర్థము. అనగా పరమాత్మ జీవస్వరూపునిగా వచ్చియున్నాడని అర్థము. మానవులు మహామేధావులు కదా. ఈ శృతి అర్థమును తీసుకుని జీవులందరూ పరమాత్మయే అని గంతులు వేసినారు. జీవభూత సనాతన అను గీత సనాతనుడైన పరమాత్మ జీవుడిగా మారినాడని చెప్పుచున్నది. జీవులు పరమాత్మ అవతరించకముందే జగత్తులో ఒక భాగముగా సృష్టించబడి ఉన్నారు. జగత్తు ప్రకృతి అనబడుచున్నది. ప్రకృతి అనగా శ్రేష్టమైన కార్యము అని అర్థము. అనగా పరమాత్మ నిర్మించిన సృష్టి అని అర్థము. ఇందులో జడములైన పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారములు కలిసి అపరా ప్రకృతియను భాగముగా ఉన్నది. ఇక చిత్, చిత్త, క్షేత్రజ్ఞ, ఆత్మ, దేహి, శారీరక మొదలగు శబ్దములచే చెప్పబడు జీవుడు పరాప్రకృతి భాగముగా ఉన్నది. పరమాత్మ ఒక్కడే అయినందున లీలా వినోదము కొరకు సృష్టి చేసెనని ఏకాకీ నరమతే అను శృతి చెప్పుచున్నది. ఆ సృష్టిని టీవీని చూచి వినోదించినట్లు పరమాత్మ వినోదించునని సాక్షి చేత అను శృతి చెప్పుచున్నది. ఆ తర్వాత సృష్టిలో ఉన్న జీవులలో తానొక జీవిగా ప్రవేశించెనని తదేవాను ప్రావిశత్ అను శృతి చెప్పుచున్నది. అట్టి జీవుడు బ్రహ్మమేనని మహావాక్యములు చెప్పుచున్నవి. ఈ మహావాక్యముల అర్థమునే శంకరులు జీవో బ్రహ్మైవ నాపరహ అని చెప్పినారు. అట్లు అవతరించిన జీవుడు మాత్రమే బ్రహ్మమనియును, ఇతర జీవులు బ్రహ్మము కారనియు నిరూపించుటకు తాను కరిగిన సీసము తాగి ఇతర జీవులైన శిష్యులను దానిని తాగమన్నారు. పరమాత్మలో జీవునిలో చైతన్యము సమానముగా ఉన్నదని జీవుడు పరమాత్మయగునా?
రాజు మనిషియే, నేను మనిషినే. కావున నేను రాజును అనుట ఎంత హాస్యాస్పదము. గ్రామపాలుడగు ఒక కరణము రాష్ట్రపాలుడగు రాజును చూచి మన ఇరువురిలో పాలక శబ్దము సమానముగా ఉన్నందున నేను రాజునే అన్నచో ఎంత వెర్రితనము. బిల్ కలెక్టరు మరియు జిల్లా కలెక్టరు అను శబ్దములలో కలెక్టరు అను శబ్దము సమానముగా ఉన్నందున బిల్ కలెక్టరు తాను జిల్లా కలెక్టరు అని అన్నచో వానిని మానసిక రోగ చికిత్సాలయమునకు చేర్చుదురు. వడదెబ్బకు పడిపోయి వాడిపోవు జీవుడెక్కడా? భీషోదేతి సూర్య అనుశృతి చేత సూర్యుని శాసించు పరమాత్మ ఎక్కడా? ఆంజనేయునితో సమానమైన అష్టసిద్ధులు కలవాడు కానీ, జ్ఞాని కానీ, యోగి కానీ, శక్తిమంతుడు కానీ సృష్టిలో లేడు. ఆయనయే దాసోహం కోసలేంద్రస్య అని నరాకారములో ఉన్న పరమాత్మయగు రామునికి దాసుడను అనుచున్నాడు. పిడికెడు విభూతిని సృష్టించిన తండు మహాముని అహం బ్రహ్మాస్మి అనుకుని గంతులేసి విభూతి కొండను సృష్టించిన శివదత్తుని పాదములపై పడి దాసోహమ్మని తాను జీవుడనేనని తెలుసుకున్నాడు. ఇక పిడికెడు విభూతి నుదుట రాచుకొనిన పండితుడు అహం బ్రహ్మస్మి అన్నచో ఎంత పిచ్చి మాట యగును.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.